విద్యతో పాటు క్రీడల్లోనూ రాణించాలని mla koram kanakaiah అన్నారు. భద్రాద్రి జిల్లా ఇల్లందులో గిరిజన గురుకుల బాలికల ఏడో రాష్ట్ర స్థాయి క్రీడల పోటీల ముగింపు కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. రాష్ట్ర స్థాయి క్రీడల్లో ప్రతిభ కనపరిచిన విజేతలకు mla kanakaiah అధికారులతో కలిసి బహుమతులు అందజేశారు. ఈ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల నుంచి పన్నెండు వందల మంది బాలికలు వివిధ ఆటల్లో పోటీ పడ్డారు.
Uh, overall championship. Here, come on, girls. Places, please. I request all the students. After taking the prize, go.
విద్యతో పాటు విద్యార్థులందరూ కూడా అన్ని రంగాల్లో ముందు ముందు ఉండాల్సిన అవసరం ఉంది. మనమంతా కూడా ఎక్కడో మారుమూల ప్రాంతంలో పుట్టి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ చక్కటి విద్యను మన పెద్ద ఎత్తున బాగా చదువుకొని అన్ని రంగాల్లో ముందుకు పోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ చాలా సంతోషం.